karimnagar నగరపాలక సంస్థ పరిధిలోని హవేలీ కొత్తపల్లి పట్టణంలో ఆదివారం రోజున భక్త మార్కండేయ స్వామి దేవాలయ ఆవరణలో గుంటక వంశీధర్ మాధవి దంపతుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ముప్పై మూడు అడుగుల భారీ విగ్రహాన్ని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ఆవిష్కరించారు. మొదటగా ఆలయానికి చేరుకున్న బండి సంజయ్ కుమార్ కు వేద పండితులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం మార్కండేయ ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం ముప్పై మూడు అడుగుల భారీ హనుమాన్ విగ్రహానికి ప్రత్యేక పూజలు చేసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొత్తపల్లి పట్టణంలో జగిత్యాల రోడ్లో గల మార్కండేయ ఆలయ ఆవరణలో ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయకమని, కొండగట్టుకు వెళ్లే ప్రతి ఒక్క హనుమాన్ భక్తులు ఈ భారీ విగ్రహాన్ని దర్శనం చేసుకుని వెళ్తారన్నారు. అదేవిధంగా హనుమాన్ జయంతికి పాదయాత్రగా కొండగట్టుకు వెళ్లే భక్తులకు అక్కడ అల్పాహార అన్నప్రసాద కార్యక్రమాలను ఆలయ కమిటీ సభ్యులు ఏర్పాటు చేసినట్టు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో విగ్రహదాతలు గుంటుక వంశీధర్, మాధవి, మాజీ మేయర్ సునీల్ రావు, మాజీ కొత్తపల్లి మున్సిపల్ చైర్మన్ రుద్రరాజు, మాజీ ఎంపీపీ వాసాల రమేష్, మాజీ సర్పంచ్ వాసాల అంబికాదేవి, మార్కండేయ ఆలయ కమిటీ అధ్యక్షులు హనుమండ్ల సత్యనారాయణ, పొన్నం సత్యనారాయణ గౌడ్, పద్మశాలి సంఘం అధ్యక్షులు కమటం రాజేశం, పద్మశాలి యువజన సంఘం అధ్యక్షులు వేముల సాగర్, నాయకులు స్వర్గం నర్సయ్య, వేముల కవిత, చంద్రశేఖర్, చిటుకూరు శ్రీనివాస్, మెరుగు సుభాష్, నడిమెట్ల రాజు, గుండ్లపల్లి మల్లికార్జున్, పెంటి రాజ్ కుమార్, స్వర్గం శంకరయ్య, గుండెటి విశ్వనాథం, మెరుగు మల్లేశం, హరీష్, శంకర్ ప్రసాద్, ఉమాశంకర్, భోగ సుదర్శన్, రవి ప్రసాద్ మరియు ఆలయ కమిటీ బాధ్యులు, పద్మశాలి సంఘం బాధ్యులు, అధిక సంఖ్యలో భక్తులు హాజరయ్యారు. విగ్రహ ఆవిష్కరణ అనంతరం ఆలయ ఆవరణలో సుమారు ఐదు వేల మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈరోజు చాలా శుభదినం. మన కొత్తపల్లి మార్కండేయ దేవాలయంలో ముప్పై మూడు అడుగుల హనుమాన్ విగ్రహం ఆవిష్కరించుకున్నాము. ఈ కార్యక్రమానికి మంత్రివర్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారు వచ్చి వచ్చినందుకు వారికి మా కొత్తపల్లి పద్మశాలి సంఘం తరఫున మరియు మార్కండేయ దేవాలయ దేవాలయ కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
కొత్తపల్లి మార్కండేయ గుడిలో నేను మా అమ్మ నాన్న పేరు మీద విగ్రహము విగ్రహం కట్టించినాను. దీనికి మా కమిటీ సభ్యులంతా నాకు సహకారం చేసి ఆ వాళ్ళ కృతజ్ఞతతో విగ్రహం ముప్పై మూడు అడుగుల విగ్రహము చేసి సంజయ్ అన్న, రమేష్ అన్న వీళ్ళంతా కమిటీ మెంబర్స్ సహకారంతో నేను చేసిన మా అమ్మ నాన్న పేరు మీద.
karimnagar జిల్లా karimnagar నియోజకవర్గంలోని కొత్తపల్లిలో శ్రీ మార్కండేయ స్వామివారి దేవాలయంలో దాదాపు ముప్పై మూడు అడుగుల ఎత్తున్నటువంటి వీరాంజనేయ స్వామివారి యొక్క విగ్రహాన్ని అలా ప్రదర్శన జరిగింది.
చాలా ప్రతిష్టమైనటువంటి టెంపుల్ ఇది, ఒక పవర్ఫుల్ టెంపుల్ ఇది. చాలామంది కొండగట్టు పోయే దారిలో ఉంది. హనుమాన్ జయంతి సందర్భంగా కూడా చాలామంది హనుమాన్ భక్తులు ఈ ఈ ప్రాంతం నుంచి పోతుంటే టెంపుల్ నిర్వాహకులు కూడా చాలా సేవ చేస్తుంటారు. కాబట్టి అందరికీ దర్శనార్థము, అందరికీ స్వామివారి ఆశీర్వాదం ఉండాలని చెప్పి ఆలోచనతో ఇది నిలువ పెద్ద ముప్పై మూడు అడుగులటువంటి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఈ రోజు ఆవిష్కరణ జరిగింది. తప్పకుండా అందరూ సంతోషంగా ఉండాలని కోరుతా ఉన్నాను.